ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు సంభాజీ మహారాజ్ 1657 నుండి 1689 మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి. ఆయన తండ్రి మరణానంతరం 1681లో సింహాసనాన్ని అధిష్ఠించారు. సంభాజీ పరాక్రమవంతుడైన యోధుడు, తెలివైన పాలకుడు. ఆయన దాదాపు 9 ఏళ్ల పాటు మొఘల్ సామ్రాజ్యంతో పోరాడి మరాఠా సామ్రాజ్యాన్ని రక్షించాడు. సంభాజీ జీవితం, పోరాటాల గురించి మరికొన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయి. బాల్యం, విద్యాభ్యాసం. సంభాజీ మే 14, 1657న పుణెలోని పురంధర్ కోటలో జన్మించారు. ఆయన చిన్న వయస్సులోనే తల్లిని కోల్పోయాడు. శివాజీ సంభాజీని యుద్ధ కళలలో, పరిపాలనా విధానాలలో శిక్షణనిచ్చాడు. సంభాజీ సంస్కృతం, ఇతర భాషలలో మంచి ప్రావీణ్యం సంపాదించాడు. రాజ్యాభిషేకం, పరిపాలన. 1681లో శివాజీ మరణానంతరం సంభాజీ మరాఠా సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన తన తండ్రి విధానాలను కొనసాగిస్తూ మొఘల్ సామ్రాజ్యంతో పోరాడాడు. సంభాజీ పరిపాలనలో మరాఠా సామ్రాజ్యం మరింత విస్తరించింది. మొఘలులతో పోరాటం. సంభాజీ ఔరంగజేబు నేతృత్వంలోని మొఘల్ సైన్యాలను ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆయన గెరిల్లా యుద్ధతంత్రంతో మొఘల్ సైన్యాలను అనేకసార్లు ఓడించాడు. సంభాజీ పోర్చుగీసు, సిద్ధి వంటి ఇతర శత్రువులతో కూడా పోరాడాడు. మరణం. 1689లో మొఘల్ సైన్యం సంభాజీని బంధించింది. ఔరంగజేబు సంభాజీని ఇస్లాం మతంలోకి మారమని బలవంతం చేశాడు. సంభాజీ నిరాకరించడంతో ఔరంగజేబు ఆయనను చిత్రహింసలకు గురిచేసి చంపించాడు. సంభాజీ మరణం మరాఠా సామ్రాజ్యానికి తీరని లోటు. సంభాజీ గొప్ప యోధుడు, పాలకుడు. ఆయన మరాఠా సామ్రాజ్యం కోసం తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయన ధైర్య సాహసాలు, దేశభక్తి ఎప్పటికీ స్మరించదగినవి. ఛత్రపతి సంభాజీ మహారాజ్ మరణం మరాఠా చరిత్రలో ఒక విషాదకరమైన సంఘటన. సంభాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు, మరాఠా సామ్రాజ్యానికి రెండవ ఛత్రపతి. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేతిలో సంభాజీ మహారాజ్ దారుణంగా హత్య చేయబడ్డారు. సంభాజీ మహారాజ్ మరణానికి దారితీసిన పరిస్థితులు. 1689 ఫిబ్రవరి 1 నా సంగమేశ్వర్ వద్ద సంభాజీ మహారాజ్ తన కొంతమంది నమ్మకమైన అనుచరులతో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో మొఘల్ సైన్యం దాడి చేసింది. సంభాజీ మహారాజ్, అతని స్నేహితుడు కవి కలాష్లను మొఘల్ సైనికులు బంధించి ఔరంగజేబు ముందు హాజరుపరిచారు. ఔరంగజేబు సంభాజీ మహారాజును ఇస్లాం మతంలోకి మారమని బలవంతం చేశాడు. అయితే సంభాజీ మహారాజ్ నిరాకరించాడు. దీంతో ఆగ్రహించిన ఔరంగజేబు సంభాజీ మహారాజును చిత్రహింసలకు గురిచేసి ఫిబ్రవరి 11, 1689న దారుణంగా హత్య చేయించాడు. సంభాజీ మహారాజ్ మరణం మరాఠా సామ్రాజ్యానికి తీరని లోటు. అయినప్పటికీ సంభాజీ మహారాజ్ ధైర్యం, తెగువ మరాఠా ప్రజలకు స్ఫూర్తినిచ్చాయి.